Hello everyone, ఈరోజు ఒక మంచి vlog అయితే మీ ముందుకు వచ్చాను. ఇది morning six thirty to eight thirty లోపు జరిగే vlog. అంటే స్కూల్కి ముందు ఎర్లీ మార్నింగ్ నేను ఏ ఏ పనులు అయితే చేస్తానో వ్లాగ్గా షూట్ చేస్తున్నాను. ఈ vlog మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. Hello everyone, welcome back to our channel. చాలా రోజులైంది కదా vlog అనేది పెట్టి మన ఛానల్లో. సో కాబట్టి ఈరోజు అయితే నేను vlog అనేది పెడుతున్నాను. ఇది ఫ్రైడే టైం vlog, ఫ్రైడే రోజు తీసిన వీడియో అండి. అయితే కొంచెం దీనిలో ముందుగా ఏంటంటే నా హెయిర్ ఏంటి ఎలా ఉంది అటువంటి కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. అంటే కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల హెయిర్ అనేది చాలా లాస్ అయిపోయింది. సో ఇది పక్కన పెడితే నేను early morning six twenty eight కల్లా బాతింగ్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి, cleaning section and bathing. So ఇంకా ఫ్రైడే మార్నింగ్ దీపం దీపారాధన అనేది చేసేసుకున్నాం. నార్మల్గా ఏమి హడావిడి ఏమి ఉండదు, సింపుల్గా కంప్లీట్ చేశాను అనమాట. అలాగే తులసమ్మ దగ్గర కూడా. అయితే రెగ్యులర్గా మన ఇంట్లో పనులు ఎలా ఉంటాయో అలానే జరుగుతుంది ప్రతి ఇంట్లో కూడా. కాకపోతే ఏంటంటే కొంతమందికి పెళ్ళి కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అటువంటి వాళ్ళు టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ అలాగే కొన్ని పనులు నేర్చుకుంటారన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. అన్నీ తెలిసిన వాళ్ళకైతే అంతగా యూజ్ ఉండదు. సో ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో ఇంకా ఏంటంటే ఎప్పుడు కూడా థర్స్డేకి ముందే స్టవ్ అనేది క్లీన్ చేస్తాను. ఒక చిన్న బొట్టు, కుంకుమ బొట్టు అనేది పెట్టుకొని ఇంకా ముందుగా అయితే మిల్క్తో స్టార్ట్ చేస్తాను. పాలు పెట్టడం అన్నది శుభప్రదం కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఈ చిన్న నమ్మకం అనేది నాకు ఉంటుంది. సో ఎర్లీ మార్నింగ్ పాలు పెట్టేసి ముందుగా వంటకు ఏవైతే కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటాను. ఇదేంటంటే స్కూలు ఉన్న రోజు vlog అనమాట. అంటే మాకు ఇది ఫుల్ డేస్ అప్పుడుదండి. ఇప్పుడైతే అందరికీ హాఫ్ డేస్ రన్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఏంటంటే ఫుల్ డేస్ అప్పుడు తీసిన vlog. అయితే మాకు కొంచెం లేట్గానే స్టార్ట్ అయినాయి హాఫ్ డేస్ అనేవి. సో ఈ ఫ్రైడే రోజు నేను మార్నింగ్ ఎయిట్ థర్టీ లోపు స్కూల్కి అనేది వెళ్ళాలి, ఎయిట్ థర్టీ టైము. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఒక పక్కన పాలు, అలాగే ఇంకో పక్కన పప్పు. ఈరోజు పప్పు ఆకుకూర చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మార్నింగ్ నుంచి నేను క్లీనింగ్ సెక్షన్ అంటే ఈరోజు ఈ మా ఈ ముగ్గు అనేది వేశాను. అలాగే మొత్తం అంతా కూడా దీపారాధన అవన్నీ కంప్లీట్ అయ్యాక మీకు ఒక్కసారి చూపిద్దామని ఈ చిన్న వీడియో అయితే షూట్ చేశాను అనమాట.
చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా ఎర్లీ మార్నింగ్ ఇలా దీపం పెట్టుకొని ఇల్లంతా కూడా క్లీన్గా ఉంచుకుంటే చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఇక్కడ ముందుగానే నేను ఆకుకూర అనేది కొంచెం సాల్ట్ వాటర్లో కాసేపు అలా పక్కన పెడతాను, ఎందుకంటే దాంట్లో ఏమైనా ఇసుక ఏమైనా వేస్ట్ అనేది ఉంటే కొద్దిగా సపరేట్ అవుతుందని. ఇంక ఈలోగా టీ అనేది పెట్టుకొని ఫస్ట్ అయితే టీ కంప్లీట్ చేసేసాను. టీ పడకపోతే బ్రెయిన్ అంతా కూడా ఏదోలా ఉంటుంది బద్ధకంగా. సో టీ అనేది వేసేస్తే కొంచెం ఫాస్ట్గా వర్క్ అవుతుందన్నమాట.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
Tea complete అయిపోయాక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి పెసరట్టు అనేది చేస్తున్నాను. అయితే ఈ పెసరట్లోకి ఉప్మా కాంబినేషన్ బాగుంటుంది, నాకైతే నచ్చుతుంది, కానీ ఇంట్లో ఇంకెవరూ తినరనమాట ఉప్మా. సో కాబట్టి అది ఉప్మా స్కిప్ చేసేసి ఓన్లీ పెసరట్లు అనేవి వేస్తున్నాను. ముందుగా పెసర పెసరపప్పు నైటే నానబెట్టాను. సో ఎర్లీ మార్నింగ్ మిక్సర్లో వేసేస్తున్నాను. దాంట్లో కొంచెం ఏం లేదు, పచ్చిమిర్చి, అల్లం, అలాగే కొంచెం జీలకర్ర and salt as per taste వేసేసి కొంచెం మిక్సీ పట్టేసుకుంటే పిండి అనేది సిద్ధమవుతుంది. ఇంకా ఆ పెసరట్లు వేసేసుకోవటమే. మార్నింగ్ అయితే చాలా హడావిడి ఉంటుంది, అసలు టైము ఎంత ఫాస్ట్గా అయిపోతుందో, ఒక రోబో మిషన్ లాగా పనిచేస్తూనే ఉండాలి, కాసేపు కూడా కూర్చోటానికి టైం ఉండదు. అది అంటే వర్కింగ్ ఉమెన్స్కి అయితే అయితే ఇంట్లో ఉన్న వాళ్ళు ఖాళీగా ఉంటున్నారంటే చెప్పట్లేదు, ఎందుకంటే పిల్లలకి హడావిడిగా బాక్సులు పెట్టాలి, వాళ్ళకి టిఫిన్ పెట్టాలి, అంత పని ఉంటుంది. సో కాకపోతే వాళ్ళకన్నా ఒక ట్వంటీ పర్సెంట్ ఇంకా ఎక్కువ టైం అనేది పాసిబుల్ చేసుకోవాలి, అంటే టైం టు టైము రిమైనింగ్ పని తర్వాతైనా చేసుకోవచ్చు అని ఉంటుంది. కానీ ఇలా వర్కింగ్ ఉమెన్స్కి తర్వాత కూడా చేయటానికి పాసిబుల్ అవ్వదనమాట. ఇంకా దీనికి చట్నీ కోసం నేను ఇక్కడ పల్లీ చట్నీ చేసేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకొని దాంట్లో వేరుశెనగ గుళ్ళు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం పుట్నాల పప్పు వేసుకొని వేయించేస్తున్నాను అనమాట. నేను పొట్టు అది తీయడం ఏమి ఉండదు, ఆ పొట్టులోనే చాలా ఫైబర్ ఉంటుంది కాబట్టి మొత్తం అంతా చేసేస్తాను అనమాట. ఇంకా ఇంకేముంది, ఇంకా ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత చల్లారడానికి పక్కన పెట్టి మిక్సీలో వేసేయటమే. తాలింపు కూడా పెట్టను, ఎందుకంటే మనం చేసేది దోశ కాబట్టి దోశలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేస్తాం కాబట్టి తాలింపు కూడా పెట్టే పని ఉండదు. దోశలకి పునుగులకి ఎప్పుడు కూడా చట్నీ తాలింపు పెట్టను. అదే ఇడ్లీ అదైతే తప్పకుండా పెట్టుకోవాలి.
నెక్స్ట్ ఇంకా ఇక్కడ వచ్చేసరికి పప్పులోకి తాలింపు కోసం వెల్లుల్లి ఒలుస్తున్నాను. ముందుగానే నేను వెల్లుల్లి ఒలిచి పక్కన పెట్టుకుంటాను, కాకపోతే ఆ రోజుకి కంప్లీట్ అయిపోయినాయి ఒలిచినవి. సో కాబట్టి మళ్ళీ చేస్తున్నాను అనమాట. అలాగే రైస్ కుక్కర్లో రైస్ కడిగేసి పెట్టేశాను ఇంకో పక్కన. ఇవి కూడా మంచిగా వేగినాయి. ఇంకా మిక్సీ గ్రైండర్లో తీసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే కంప్లీటెడ్ చట్నీ కూడా. నెక్స్ట్ అదే బాండీలో పప్పు కూడా తాలింపు పెట్టేస్తున్నాను. అయితే అందరూ కూడా కుక్కర్లో పప్పు, ఆకుకూర, ఉల్లి, టమాటో అన్నీ కూడా యాడ్ చేసి ఒకసారి ఒకటేసారి పెట్టేస్తారు. నాకు అలా కుక్కర్లో వండింది అసలు ఇష్టం ఉండదు. ఇలా విడివిడిగా పప్పు సపరేట్గా ఉడకబెట్టుకొని తర్వాత తాలింపులో ఆకుకూర మంచిగా మగ్గించిన తర్వాత తర్వాత పప్పు యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ఒకవేళ ఇలా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పప్పు ఆకుకూర ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ముందుగా ఏం లేదు, ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు అనేవి యాజ్ యూజువల్గా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ ఇంగువ. ఇంగువ అనేది చాలా మెయిన్. ఇంగువ కూడా వేసుకున్న తర్వాత దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ, టొమాటో, అలాగే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆకుకూర వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఈలోగా మా పిల్లలు కూడా లేచారు. వాళ్ళు లేచి వాళ్ళ పనులు అనేవి కంప్లీట్ చేసుకున్నాక, అంటే బ్రషింగ్ ఇవన్నీ కూడా కంప్లీట్ అయ్యాక వాళ్ళు స్నాక్స్, వాటర్ బాటిల్స్ వాళ్ళే నింపుకుంటారు. వాటర్ పట్టుకోవడం, అలాగే స్నాక్స్ వాళ్ళే సర్దుకోవడం, ఏంటో ఏవో చెప్పేస్తే వాళ్ళే సర్దుకుంటారు. ఫ్రూట్స్ ఏమైనా కట్ చేసి ఇచ్చేస్తే వాళ్ళే పెట్టుకుంటారన్నమాట. ఇటువంటి పనులు అయితే వాళ్ళకి ఇంట్రెస్టే చేసుకుంటారండి. మరీ చేసుకోలేని వాళ్ళతో అయితే మరీ కష్టంగా అనిపిస్తుందేమో. సో పర్వాలేదు, మా వాళ్ళు కొంచెం చెప్తే చేసే రకాలన్నమాట. అంతే. ఇంకా దీనిలో అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకొని ఇంకా పెట్టేసుకుంటే, పోపు పెట్టేసుకుంటే పప్పు కూడా రెడీ అవుతుంది. కొంచెం ఆకుకూర మగ్గాలి కదా, ఇక్కడ ఏంటంటే నేను మెంతికూర అనేది యూజ్ చేశాను. ఏ ఆకుకూర అయినా సేమ్ ప్రాసెస్, తోటకూర అయినా పాలకూర అయినా గోంగూర అయినా ఇదే విధంగా ఫాలో అయిపోవడమే. పప్పు సపరేట్గా, తాలింపు సపరేట్గా పెట్టుకొని లాస్ట్లో యాడ్ చేసేసుకుంటే పప్పు అనేది చాలా బాగుంటుంది. అదే కుక్కర్లో అన్నీ ఒకటేసారి పడేసి ఒకసారి పప్పు ఉడకకుండా అలా బాగోదు, నచ్చదు కూడా. కాకపోతే పని అయితే ఈజీగా అయిపోతుంది, ఇలా అయితే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఇంకా తాలింపు అంతా వేయించిన తర్వాత దీంట్లో గల్లుప్పు వేసాను. కల్లుప్పు అలాగే కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
అంతసేపు వెతికినా వాడికి బాక్సెస్ అనేవి కనిపించలేదు, ఆ పైనే ఉంచుకొని సో అవి కాస్త తీసేసి ఇస్తున్నాను అనమాట స్నాక్స్ బాక్సు. ఎప్పుడు కూడా గిన్నెలు అనేవి నైట్ టైమే క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇదా ఇలా ఎర్లీ మార్నింగ్ చక్కగా డ్రై అయిపోయి ఉంటాయి కాబట్టి పని అనేది ఈజీగా ఉంటుంది. లంచ్ కట్టుకోవాలన్నా, ఇలా స్నాక్స్ అవి పెట్టుకోవాలన్నా, వాటర్ బాటిల్స్ నింపాలన్నా బాగుంటుందన్నమాట, ఫ్రెష్ లుక్ వస్తుంది. ఆకుకూర కూడా కట్ చేసి వేసేసానండి. ఈలోగా మధ్యలో మా హస్బెండ్ వచ్చారని ఇంకా అది స్కిప్ చేసేసాను. సో కాబట్టి కొంచెం చూడండి. తర్వాత దీనిలో పప్పు కాస్త మెదుపుకొని ఉడికిపోయిన తర్వాత అందులో యాడ్ చేసుకోవాలి. చింతపండు ఇష్టపడితే చింతపండు జ్యూస్ అనేది కొద్దిగా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ యాడ్ చేశాను.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on.
ఈ వంట చేసేటప్పుడు వచ్చిన గిన్నెలు అనేవి నేను ఎప్పటికప్పుడు కడిగేసి ఒక దానిలో పెట్టేసుకుంటాను స్టాండ్లో. ఎందుకంటే తోమాల్సిన పని లేని గిన్నెలన్నీ కూడా కడిగేసుకుంటే సరిపోతుందన్నమాట. మళ్ళీ అవన్నీ సింకులో వేసి మళ్ళీ నైట్కి ఎక్కువ బర్డెన్ అవుతుంది. ఇంక ఈలోగా పప్పు అనేది ఇంకా కాస్త ఉడికేలోగా ఇక్కడ నేను వచ్చేసరికి మా అమ్మాయికి అయితే జల్లేసేస్తున్నాను. ఇన్ని పనులు కూడా మార్నింగ్ మనం ఎయిట్ థర్టీ లోపే చేసేసేయాలన్నమాట. ఇలా ఒక పక్కన కుకింగ్ అలాగే జల్ల కూడా కంప్లీట్ అయిపోయాక లాస్ట్ ఇంకా అందరూ బాతింగ్ అన్నీ కంప్లీట్ అయిపోయాక నేను ఇంకా దోశలు వేసి ఇచ్చేస్తున్నాను ఒక్కొక్కరికి. ఇంకా పిల్లలకైతే ప్లెయిన్, మాకైతే ఆనియన్ వేసి వేసాను. ఇంకా అందులోనే పచ్చిమిర్చి అల్లం వేసాను కాబట్టి ఇంకా అవి అంత సన్నగా తరిమే టైం లేదు. ఎప్పుడైనా హాలిడేస్ అప్పుడు వేసినప్పుడు మాత్రం పచ్చిమిర్చి అల్లం ఆనియన్ అన్నీ సన్నగా తురిమి పైన వేస్తాను డెకరేషన్గా. అలాగే తినడానికి కూడా బాగుంటుంది. కానీ ఇప్పుడు అంత టైం అనేది ఉండదు కాబట్టి జస్ట్ ఆనియన్ అనేది కట్ చేసి వేస్తున్నాను అనమాట పెద్దవాళ్ళకి అదైనా.
పెసరట్లు అయితే చాలా బాగుంటాయండి. అలాగే ఎక్కువ ఫైబర్ అనేది ఉంటుంది కాబట్టి మన హెల్త్కి కూడా మంచిది, వెయిట్ లాస్కి ఇంకా బాగా యూజ్ అవుతాయి. అయితే ఆయిల్ అనేది తక్కువ వేసుకోవాలి. దీని ప్లేస్లో కొంచెం గీ అనేది యాడ్ చేసుకుంటే చాలా బెటర్ హెల్త్ పరంగా. ఇంకా ఒక్కొక్కరికి సర్వ్ చేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా నేను కూడా తినేసేసి రెడీ అయిపోతే ఇంకా స్కూల్కి బయలుదేరిపోవడమే. Now I am ready. ఇది మా స్కూల్ యూనిఫాము. అలాగే ఇది బ్యాగ్, బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది. దానిలో books, snacks and water bottle. అంతే, ఫుల్ స్కూల్స్ కాబట్టి స్నాక్స్ కంపల్సరీ. అయితే ఇంకా ఇంతేనండి. ఈ vlog అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ బటన్పై ఆన్ చేయటం వల్ల.